ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. యెహోవా ఆ కార్యమును సమాప్తి చేసి ఉన్నాడు. ఆకాశములారా ఉత్సాహధ్వని చేయుడి, భూమి అగాధ స్థలములారా ఆర్భాటము చేయుడి, పర్వతములారా అరణ్యమా అందులోని ప్రతి వృక్షమా సంగీతనాదము చేయుడి. యెహోవా యాకోబును విమోచించెను, ఆయన ఇజ్రాయేలీయులో తన్ను తాను మహిమోన్నతునిగా కనబరుచుకొనును. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మనము చదివిన లేఖన భాగమును గమనిస్తే, ఆకాశములారా ఆనందధ్వని చేయుడి, భూమి సంతోష గీతము పాడుము, అరణ్యమా నీ వృక్షాలతో నర్తించుమని అంటూ ఉన్నాడు. ఎందుకంటే మన విమోచకుడు జీవముగా ఉన్నాడు. నాలుగు శతాబ్దముల బానిసత్వపు బంధనములో ఇజ్రాయేలీయులు కన్నీటి నదులలో కరిగిపోయారు. కానీ దేవుడు తన ప్రజల పిలుపు విన్నాడు. తన చేతి బలముతో వారిని విముక్తి చేశాడు. నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచనములో యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవని ప్రభు అంటూ ఉన్నాడు. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నిత్యము నమ్మకస్తుడు, తరతరాలకు తన వాగ్దానాలు నిలవబెట్టినవాడు, విమోచనలో తన మహిమను చూపినవాడు. ఆయన మాట మారదు, ఆయన ప్రేమ క్షీణించదు, ఆయన దయ తరతరాలకు నిండిపోతుంది. మన పాపపు బంధనాలలోను మన బలహీనతలలోనూ ఆయన కృప మనలను రక్షిస్తుంది, పునరుద్ధరిస్తుంది. పశ్చాత్తాప హృదయముతో ఆయన వైపు తిరిగినప్పుడు మనలో ఆయన క్రొత్త సృష్టిని నిర్మిస్తాడు. నీరు పోసినట్లు తన ఆత్మను కుమ్మరించాలనుకునే దేవుడు నీపై తన ఆశీర్వాదపు ప్రవాహాన్ని తెరవాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన విమోచకుడే కాదు, ఆయన నీతో జీవించాలనుకునే ప్రేమ కలిగిన తండ్రి.
మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని వైపు తిరుగు. ఆయన నీ బంధనాలను విరిచివేస్తాడు. నీ హృదయాన్ని ఆయనకు అప్పగించు. ఆయన ఆత్మ నీలో ప్రవహింపనివ్వు. ఆయన నీ విమోచకుడు మాత్రమే కాదు, నీ జీవితానికి కొత్త ఆరంభము ఇవ్వగల దేవుడు. ఆయనను ఆహ్వానించు. నీలో ఆయన మహిమ కన కనిపించనీయవు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.